ఆటో కార్మికుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే ఆటో కార్మికుల సమస్యలపై డ్రైవర్ అన్నలను ఆదుకోవాలి. డ్రైవర్ అన్నలను, డ్రైవర్ అన్నలను.
సామాజిక కార్యకర్తగా మీ ముందుకి మద్దతు తెలపడానికి బింగి మనోజ్ కుమార్ని ఈరోజు నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. ఆటో కార్మికులు అంటేనే ఆత్మ బంధువులు, ఆటో కార్మికులు అంటేనే ఒక ఆత్మ బంధువులు. చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే మహిళలు కానీ పెద్దోళ్ళు కానీ ఒక బంధుత్వాన్ని ఏర్పరచుకొని, చిన్నోళ్ళు అయితే అంకుల్ అంటారు, పెద్దోళ్ళు అయితే అన్న అంటారు, కాకా అంటారు, చీచా అంటారు. ఒక ఆత్మ బంధువు లెక్క మహిళలని అంటే పురుషులు వాళ్ళ వాళ్ళ పనుల మీద, బండ్ల మీద, వాళ్ళకున్న అవసరాల మేర ఎటు పోయినప్పటికీ కూడా ఆటో వాళ్ళని అత్యంత నమ్మి మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళని క్షేమంగా గమ్యానికి చేరే ఏకైక సంస్థ ఉందంటే ఒక ఆటో కార్మికులే. వాళ్ళ మూడు చక్రాల బండి నడిస్తేనే వాళ్ళ బతుకు బండి నడుస్తుంది. ఈరోజు ప్రభుత్వానికి ఆటో కార్మికులు వ్యతిరేకం కాదు, ప్రభుత్వంకు లోబడే ఉన్నారు. కానీ పథకాలన్నీ గౌరవిస్తూనే ఉంటారు, ప్రభుత్వాన్ని గౌరవిస్తూనే ఉంటారు. కానీ ఆ మహిళలకి ఉచిత ప్రయాణం పెట్టడం ద్వారా మంచి పథకం. కానీ వీళ్ళ కుటుంబాలు వీళ్ళ నమ్ముకొని కూడా మహిళలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఆ మూడు చక్రాల బండి నడిస్తేనే ఈరోజు జీవితం కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ఆటో కార్మికులకు ఏం చేస్తే బాగుంటుంది, ఆటో కార్మికులకు ఎలా ఉపాధిస్తే బాగుంటుంది, వాళ్ళకి పెన్షన్ విధానంగా ఇస్తారా, వాళ్ళకి ఉపాధి కల్పిస్తారా, ప్రత్యామ్నాయ ఆలోచన అనేది ఆలోచించి వీళ్ళ బతుకు నాగం చేయొద్దు ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద మనసు, ఏ ప్రభుత్వం అయితే ఉన్నదో ఇన్ని సంవత్సరాలు ఉంది, వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి, విద్యార్థుల ఫీజులు కట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. కాబట్టి పెద్ద మనసుతోని ఆటో కార్మికుల సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించవలసిందిగా ఒక సామాజిక కార్యకర్తగా ఆటో అన్నలందరికీ నేను మద్దతు తెలుపు ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. జై హింద్.